మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక పోలింగ్ కేంద్రంలోకి దూసుకువెళ్లి ఈవీఎంను ధ్వంసం చేసిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఈ నెల పదమూడవ తేదీ ఏపీలో పోలింగ్ జరిగిన సందర్భంగా ఈ ఘటనకు సంబంధించి సీసీ కెమెరాలో రికార్డైన వీడియో మంగళవారం వెలుగులోకి వచ్చింది. రెంటచింతల మండలం పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రం రెండు వందల రెండులో ఎమ్మెల్యే ఈ చర్యకు పాల్పడినట్లు చెబుతున్నారు. తొలుత గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎం ధ్వంసం చేసినట్లు కేసు నమోదు చేసిన పోలీసులు తాజాగా వీడియో బయటకు రావడంతో ఎమ్మెల్యేను నిందితుడిగా చేర్చారు. కాగా ఈవీఎంలను ధ్వంసం చేయటాన్ని తీవ్రంగా పరిగణించిన ఈసీ బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. మాచర్ల నియోజకవర్గంలోని పోలింగ్ స్టేషన్ నెంబర్ రెండు వందల రెండుతో పాటు మరో ఏడు పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎంల ధ్వంసం అయినట్లు అధికారులు గుర్తించారు. పోలింగ్ స్టేషన్ నెంబర్ రెండు వందల రెండులో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి స్వయంగా ఈవీఎంలు ధ్వంసం చేస్తున్న దృశ్యాలు వెబ్ కెమెరాలో రికార్డైనట్లుగా తెలిపారు. ఈవీఎం ధ్వంసం ఘటన కేసు దర్యాప్తులో భాగంగా పల్నాడు జిల్లా ఎన్నికల అధికారులు ఈవీఎంలు ధ్వంసమైన అన్ని పోలింగ్ స్టేషన్ల వీడియో ఫుటేజీని పోలీసులకు అందజేశారు. ఘటనల్లో ప్రమేయం ఉన్న వ్యక్తులందరిపై కఠిన చర్యలు తీసుకోవాలని డీజీపీకి తెలియచేయాలని సీఈఓ ముఖేష్ కుమార్ మీనా ఆదేశాలు వెళ్లాయి. మరోవైపు ఎన్నికల అనంతరం ఎక్కువగా హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్న పల్నాడు జిల్లాపై పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. పల్నాడు జిల్లాలో నూట నలభై ఆరు కేసులు ఉండగా పదిహేను వందల మంది నిందితులను గుర్తించారు. పెదకూరపాడు నియోజకవర్గంలోని పలు అనుమానిత గ్రామాల్లో తనిఖీలు చేశారు. దొడ్లేరు, గ్రంథసిరి, తాళ్లూరులలో క్షుణ్ణంగా సోదాలు చేశారు. మొత్తానికి ఓట్ల లెక్కింపు సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నారు పోలీసులు.